చైనాలోని బీజింగ్ నగరంలో ఇటీవల ఓ ఆడిటోరియం కిక్కిరిసిపోయింది. ప్రేక్షకుల కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది. కారణమేంటంటే పదిహేడేళ్ల జాంగ్ జియా యువాన్ అలయాస్ రియా భారతీయ శాస్త్రీయ నృత్యం భరతనాట్యం ప్రదర్శనతో అదరగొట్టడమే. గతేడాది పదమూడేళ్ల లీ ముజీ సైతం భరతనాట్య ప్రదర్శనతో అరంగేట్రం చేసి ఈ ఘనత సాధించిన తొలి చైనా విద్యార్థినిగా చరిత్ర సృష్టించింది. ఇప్పుడు రియా చైనాలోనే శిక్షణ పొంది అక్కడే అరంగేట్రం చేసిన రెండో నర్తకిగా రికార్డుల్లోకెక్కింది. చైనా యువతలో భారతీయ నృత్యంపై పెరుగుతున్న మక్కువకు ఇవి నిదర్శనాలు. రియా ప్రదర్శనకు బీజింగ్ నగరంలోని భారత రాయబారి అభిషేక్ శుక్లా, చైనాకు చెందిన ప్రముఖ భరతనాట్య కళాకారిణి జిన్ షాన్ షాన్ హాజరయ్యారు. చెన్నైలోని ప్రఖ్యాత కళాక్షేత్ర ఫౌండేషన్లో జిన్ షాన్ షాన్ భారతీయ నృత్య రీతులను అభ్యసించారు. ఆమె నిర్వహిస్తున్న డ్యాన్స్ అకాడమీలో వంద మందికి పైగా విద్యార్థులు భరతనాట్యం నేర్చుకుంటున్నారు. పదిహేడేళ్ల జాంగ్ ఐదేళ్ల వయసులోనే భరతనాట్యం నేర్చుకోవడం ప్రారంభించింది. పన్నెండేళ్లొచ్చేసరికి తన గురువు జిన్ షాన్ షాన్ నిర్వహించే ప్రత్యేక డ్యాన్స్ అకాడమీలో చేరింది. అరంగేట్రం కోసం రోజుకు ఐదు గంటల చొప్పున కఠిన సాధన చేసింది. ప్రదర్శన తర్వాత భారత దౌత్యవేత్త అభిషేక్ శుక్లా ఆమెను అభినందిస్తూ ఎంతో కష్టమైన భారతీయ సాంప్రదాయ నృత్యాన్ని నేర్చుకోవడానికి ఆమె చేసిన కృషిని ప్రశంసించారు.